బోల్డ్ రోల్స్పై మీ అభిప్రాయం ఏంటి? మీకు బోల్డ్ రోల్స్ ఆఫర్స్ వస్తే <laughs> వాటిని ఎలా తీసుకుంటారు?
సో మన ఇండస్ట్రీలో బోల్డ్ అంటే వేరే మీనింగ్ వచ్చేస్తుంది ఇక్కడ. Bold is like too much of exposing, vulgarity అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తున్నారు, అంటే బయట మాట్లాడుకోవడం. సో బేసిక్గా బోల్డ్ అంటే మీనింగ్ ఏంటంటే స్ట్రాంగ్ క్యారెక్టర్, ఒక స్ట్రాంగ్ ఎవరు చెయ్యంది. ఫర్ సపోజ్ నేను శీలావతి అనే షార్ట్ ఫిల్మ్ చేశాను, అది ప్రాస్టిట్యూట్ క్యారెక్టర్ అనమాట.
ఓకే.
So it is a bold character, అంటే తొందరగా ఎవరు యాక్సెప్ట్ చేయరు. And there is no vulgarity in it, ఆ రోల్ చేయడంలో వల్గారిటీ ఏం లేదు. సో బోల్డ్ అనే దానికి టోటల్ మీనింగ్ చేంజ్ అయిపోతుంది ఇక్కడ.
గ్లామర్ రోల్స్ పరంగా కూడా మనం గ్లామర్ ఎక్కువగా ఉండే రోల్స్ కావచ్చు, you know.
గ్లామర్ ఎక్కువగా ఉండే రోల్స్ అంటే చేస్తా, అలా ఏం లేదు. బట్ అలా అని చెప్పి too much of vulgarity, too much of exposing అయితే నేను చేయాలనుకోవట్లేదు.